హాయ్ అండి, welcome to my channel Swathi pearls. Bangkok blue sapphire అండి. ఈ బీడ్స్ని బ్యాంకాక్ బ్లూ సఫైర్ అంటారు. బ్లూ సఫైర్ చిన్న చిన్న కటింగ్, చిన్న చిన్న సైజ్ బీడ్స్, సన్నం కటింగ్ అండి. డబుల్ కటింగ్ అంటారు వీటిని. రోల్ వచ్చేసి 13 రోల్ ఉన్నాయండి. డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ సూపర్. ప్లేన్ చూపిస్తున్నానండి, ఏ డిజైన్ లేకుండా. మనం పెండెంట్ కావాలి అనుకుంటే పెండెంట్ కూడా వేసుకోవచ్చు. సైడ్ పెండెంట్ వేసుకోవచ్చు. ఇలా రోలు ఎన్ని రోలు కావాలి అనుకుంటే అన్ని రోలు కూడా తీసుకొని పెండెంట్ వేసుకోవచ్చు. ఇలా ప్లేన్ కూడా వేసుకోవచ్చు. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇదైతే ప్లేనే చూపిస్తున్నాను. మనం డిజైన్ కావాలి అనుకుంటే డిజైన్ కూడా చేసుకోవచ్చు, పెండెంట్ కూడా వేసుకోవచ్చు. బెస్ట్ క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అండి. Number 1 quality Bangkok blue sapphire, natural Bangkok blue sapphire అంటారు వీటిని, బీడ్స్ని. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఈ వీడియోకి అయితే నెంబరు, వాట్సాప్ నెంబర్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కూడా చేయవచ్చు. కావాలి అనుకునే వాళ్ళు, ఆర్డర్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా మేము ఆర్డర్ కావాలి అనుకునే వాళ్ళకి మేము ఆర్డర్ పెడతామండి, కొరియర్ చేయగలుగుతాము.
మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్ అందరికీ. Big size ruby and cream colour pearls 8 mm, 8 mm size అండి. ఇవి రూబీ బీడ్స్ అంటారు. రోల్ వచ్చేసి 3 రోల్ ఉన్నాయి. ఈ మాల లెంత్ వచ్చేసి 26 లెంత్ అండి. Big size ruby. Cutting కూడా చాలా సూపర్గా వచ్చింది రూబీకి. రూబీ బీడ్స్ ఇజ్రాయెల్ కటింగ్ అంటారు వీటిని. డిజైన్ అయితే చాలా బాగుంది. రోల్ వచ్చేసి 3 రోలు, సూపర్ డిజైన్.